ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 1 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 8-9 వచనాలు. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడువారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి. వ్యాఖ్యానాంశం: లెక్కింపనలవి కాని జనసమూహము. వ్యాఖ్యానాంశం: లెక్కింపనలవి కాని జనసమూహము. వ్యాఖ్యానం: ఈ అధ్యాయములో పరలోకమందలి ఒక అందమైన దృశ్యము మన ఎదుట కనబడుచున్నది. అక్కడే క్రీస్తు ఆసీనుడై ఉన్నాడు. ఒకప్పుడు ఆయన ఇప్పుడు మనం ఉన్న చోటనే ఉన్నాడు, గాని ఇప్పుడు ఆయన ఇక్కడ లేడు. ప్రభు అయిన యేసు ఈ లోకములో ఉన్నప్పుడు యూదులు అన్యజనులు కూడా ఆయనను తిరస్కరించి మేకులతో కొట్టి సిలువ వేశారు. ఇది మానవుడు జరిగించిన అత్యంత ఘోరమైన కార్యము. మానవ హృదయములోని భయంకరమైన పాపపు స్థితిని బయలుపరిచే కార్యము. మరో ప్రక్కన ఇది వర్ణింపనలవి కాని దేవుని కృపామహదైశ్వర్యమును కూడా వెల్లడి చేస్తుంది. పాపం ఎక్కడ విస్తరించనో కృప అక్కడ అపరిమితముగా విస్తరించెను. క్రీస్తు పరలోకమందున్న ఈ కాలములో వయస్సుతో నిమిత్తము లేకుండా స్త్రీ పురుషులనందరినీ అన్ని జీవన విధానముల నుండి ప్రతి గోత్రము వారిని, ఆయా భాషలు మాట్లాడు వారిని, అన్ని జనములలో నుండి ప్రజలను పరలోకమందున్న క్రీస్తుతో సహవాసము కలిగిండుటకు దేవుడు సువార్త ద్వారా పిలుచుచున్నాడు. లోకపు నలుమూలల నుండి ఆత్మలు అక్కడికి చేరుతుండగా ఇదంతా ఒక విశేషమైన రీతిలో మన కన్నుల ఎదుట కనబడుచున్నది. రాజకీయ సంఘర్షణలు, వ్యతిరేకతలు, ప్రకృతి సంబంధమైన విపత్తులున్నను ఇదంతా జరుగుతూనే ఉంది. అందుకు కారణం దేవుని ఆత్మ బంధింపబడలేదు. ఎన్నో సాంస్కృతిక వైవిధ్యాలు కలిగిన ఈ జనములను సమకూడునట్లు వారిని ఆకర్షిస్తున్నది ఏది?
దానికి జవాబు, దేవునిచే ఏర్పరచబడి ఒకప్పుడు వధింపబడిన దేవుని గొర్రెపిల్ల తప్ప వారిని ఆకర్షించేది వేరెవరూ కాదు, కాజాలరు కూడా. ఆయన తన అమూల్యమైన రక్తము చేత దేవుని కొరకు వారిని విమోచించాడు. వారంతా కలిసి ఒక పాట, అనగా మునుపెన్నడూ పాడని క్రొత్త పాట పాడుదురు. దానికి ముగింపుండదు. క్రీస్తు తిరస్కరింపబడుతున్న ఈ కాలములో ఆయనచే విమోచింపబడిన వారును లెక్కింప శక్యము కాని ఈ గొప్ప జనసమూహము మాత్రమే ఈ పాట పాడుదురు. ఈ జనసమూహము నిత్యత్వములో యుగయుగములు క్రీస్తు వధువుగా క్రీస్తుతో సహవాసము కలిగి ఉంటారు. ఈ సమూహముతో కలిసి ఆ క్రొత్త పాట పాడే ధన్యత మనకు కూడా ఉన్నది. సహోదరుడు జాకబ్ రిడ్కాప్. శుభములతో వందనాలు.